అయ్యా ఓ జంగమయ్యా, వెళ్ళిపోకు తండ్రి, ఏది ఏమైనా మంచిదే, నీకు మాట ఇచ్చిన మాట తప్పలేను, మడవ తిప్పలేను.
వెళ్ళిపోతా.
నా భర్త లేకున్నా నాకొక్క బిడ్డ ఉన్నదయ్యా, నా బిడ్డ శివజ్యోతి నాకు లేదా? గట్లు కాలం కనబడతాయి కానీ గతులు కానరావు. బండ్లు పోయి ఓడలైతే, ఓడలు పోయి బండ్లైతే, రాజే కింకుడైతాడు, కింకుడు రాజైతాడు. ఉన్ననాడు నవ్వరాదు మానవుడు, లేని నాడు ఏడవరాదు అన్నాడు. నా భర్త ఏమన్నాడు, నువ్వు మాట తప్పిన మాట అయితే ఎక్కడ నేను ఉన్నా గాని కుక్క రక్తం నాకు కూడా చచ్చిపోతానన్నాడు. నేను ఇట్లా మాట తప్పే బదులు, నా భర్త అట్లా చచ్చే బదులు నీకు ఇచ్చిన మాట నెరవేర్చి నువ్వు బాగుపడాలనంటే 10 మంది సంతోషం కొరకు నేను బాధపడ్డ మంచి దగ్గర నా సంతోషం కొరకు 10 మందిని బాధ పెట్టలేదన్నాడు. అని భర్త రాకటాలు చూడబట్టే ఓ దేవుడా,
భర్త రాకటాలు చూడబట్టే ఓ దేవుడా,
ఇయ్యా కచ్చీరు మందు పెట్టి గారాజురా,
కచేరు మందు పెట్టి గారాదురా,
ఇయ్యా భవనాల వేటికైనా గారాజురా,
భవనాల వేడికైనా గారాదురా,
ఇయ్యా రాజు కూడా వస్తాడమ్మా ఓ దేవుడా,
రాజు కూడా వస్తారమ్మా ఓ దేవుడా,
ఇయ్యా ఏడేడు మేడలాట నారాయణ,
ఏడేడు మేడలాట నారాయణ,
ఇయ్యా కలియేడు మిద్దలాట ఓ దేవుడా,
అయ్యో కలియేడు బిందెలాట ఓ దేవుడా,
ఇయ్యా భార్య ఉన్న బేటికాట నారాయణ,
భార్య ఉన్న వేడికాట నారాయణ,
ఇయ్యా రాజు కూడా నాన్న వచ్చే ఓ దేవుడా,
ఇక రాజు కూడా వచ్చేవో దేవుడా,
ఇయ్యా భార్య ముఖం కన్నా చూసే ఓ దేవుడా,
ఇక భార్య ముఖంలో చూసేవో దేవుడా,
ఇయ్యా బావరావ చిన్నదానా నా భార్య,
నా బామరావచుడు నా భార్య,
ఎన్నడు నేను వచ్చిన 36 పళ్ళు బయట పెట్టి కిలకిల కిలకిల నవ్వేదానివమ్మా. కాయలు తీసిన మామిడోలే కడ చిన్న ఉచ్చుకున్నావు, సిరికలు కొట్టిన మామిడోలే మనసు చిన్న ఉచ్చుకున్నావమ్మా. నీకు ఏమి బాధలు వచ్చినాయి ఓ బాబా?
నీకు ఏం బాధలు వచ్చినాయి ఓ బావా?
ఇయ్య భర్త మాట వినే ఓ దేవుడా,
ఇక భర్త మాట వినే ఓ దేవుడా,
భర్తను చూడంగానే తల్లికి ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చి గిద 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 ఉరికి వచ్చి భర్త మీద ఒరిగిందమ్మా. బాబా నీకెవలాది కచ్చిండ్రు దేవి, నువ్వు ఎందుకు ఎడతానవే బావా? రావే నాదో నాద ప్రాణానాదా, బాబా బాబను నోరార పిలుస్తాను నాదో, రేపు తెల్లవారినాక నన్ను భార్య అని ఎవరు పిలుస్తారే అయ్యా? ఏమి జరిగిందమ్మా అంటే, నాదా ఇవాళ నువ్వు తీసుకొచ్చిన జంగమయ్యా, నువ్వైనాక అన్నం తినలేదు, ఎందుకు తింటలేవని నేను అడిగినా. నా బాధ నాకున్నదంటే ఏం బాధ ఉన్నదో చెప్పు అంటే నాకు 3 కోరికలు అన్నాడు. 36 కోరుకోమన్నాడు. 3 కోరికలు చాలన్నాడు. ఇస్తానని నేను మాట ఇచ్చిన మాట నమ్మలేను బిడ్డ, నా చేతులు చేయమంటే చేతుల చేసినాక నాకున్నది కుష్టి రోగము, నా 66 రోగాలు ఎప్పటో యవ్వన పురుషులు లెక్క కావాలనంటే నాకు పెద్దలు చెప్పిండ్రు, తిరుపతి వేరయ్యలు తిరిగి వచ్చిండ్రు, కాశీ వేరే అయ్యలు కదిలి వచ్చి నాకు ఒక మాట చెప్పిండ్రు. సత్యవంతుడు ఆగో సామాన్యుడు వాడి తప్పనోడు, పలికి పొంగుడు కలవల కలపనోడు, మధ్యలో మాట తప్పనోడు. సత్యవంతుని తలపండు కొట్టి తిన్నా తన రోగం పోద్దని చెప్పిండ్రు. ఆగో ఎక్కడ నేరగాని సత్యవంతులు కనబడలేదాట. నువ్వే కనబడ్డవాట నాదా, నీ పేరు పెద్దది, నీ దాపుదంటిది మన సుమంతపురి పట్నం లోపల సుమంత మహారాజు సత్యవంతుడు అనంగా విన్నడాట. నీ భర్తను కోసి నాకు కూరండి పెడితే తన రోగం పోద్దని చెప్పిండు నాదా. నాదా ప్రాణము తీస్తారని నేను మాటిచ్చిన నీ ప్రాణం ఎట్లా తీస్తునే అయ్యో. భర్తకు భార్య అన్నారు, భార్యకు భర్త అన్నారు. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు, ఏ మనవలు మనవరాళ్ళు కాదు. సతికి ఆపదత్త పతి అన్నారు, పతికి ఆపదచ్చన సతి అన్నారు. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు, సతి పురుషులు ఏకమైన స్వర్గలోకులు మెచ్చు. ఎన్ని బాధలున్నా ఎంత కష్టం ఉన్న భర్తకు భార్య చెప్పుద్ది, భార్యకు భర్త చెప్పుతాడు. ఎడ్డి వాడైనా గుడ్డి వాడైనా ఆపదలో ఆదుకునేవాడు ఆడదానికి భర్త తప్ప ఇంకెవరో కాదు. అయ్య నీ ప్రాణము తీస్తారని మాట ఇచ్చిన నీ ప్రాణము తీస్తామంటే నాకు ధైర్యం వస్తలేదే నాదా.
ఓ బాబా సుభద్రదేవి, అలనాడు నేనేమని చెప్పిన నీకు దాన కంకణం కట్టిన రోజు ఎవరు ఏమడిగినా కాదు లేదనకుండా ఇయ్యాలనన్నా, అది నా ప్రాణం అడిగిన ఇత్తనన్నప్పుడు ఇచ్చుడే బావ, నీ ప్రాణం అడిగిన ఇత్తా అని మన మాట ఇచ్చినప్పుడు ఇచ్చేసుడే బావా. గురువులా ఇస్తు పోసుకొని గుంజ కట్టుకొని ఎల్లకాలం ప్రగతందుకు వచ్చినవా, ఉన్నన్ని రోజులు భూములు నాయి జాగలు నాయని కొట్లాడదాము. పోయినాడు చూసిన వారడుగుల జాగ చూసినవా, బొందలోడి బొంద లోపల మనసులను పెడతారమ్మా. నేను సత్తే ఒకరికి మేలు జరుగుతుంది అంటే నా ప్రాణమైన మంచి మాటే. నా మాంసము మా మాంసం తింటే ఆయన రోగం పోతుందంటే ఆయనకు మంచి జరుగుతుందంటే నా ప్రాణమైన మంచి మాటనమ్మా. ఇచ్చిన మాట తప్పద్దు కాబట్టి నువ్వు చూసినవా, మన బిడ్డను తీసుకువచ్చి కరకర కరకర నా గొంతులు కోసి నా మాంసం ముద్దలు తీసుకుపోయి జంగమయ్యకు శాఖ పాకాలు వేసి అన్ని పెట్టమంటున్నాడు సుమంతారాజు.
బిడ్డ బయలము బాబా ప్రాణము దీవని ప్రాణాన్ని ఒప్పుకున్న వాళ్ళగా తల్లి సుభద్రదేవి ఏడేడు మేడల్లకెళ్ళి ఏడేళ్ల బిడ్డ చూడు, ఏడేళ్ల బిడ్డ బడికి పోయి అప్పుడే వచ్చింది. అయ్యో బాపు నీ ప్రాణం ఎట్లా తీస్తూ అనంగా ఆ నోట ఈ నోట పట్నముల ప్రజలకు తెలిసింది. ఊరి లోపల ఉన్న కమ్మాన కాపులు, కమ్మయ్యల మధురులు, వర్జన గిరిజన సాలె సాకలి పటేళ్ళు పడవలు, తెలుగు టెంకెలు దొర దొరసానులంతా రాజుగారి భవనము లోపల ఉమ్మిగుడు అయ్యో ఇదేం పని, ఇదేం విచిత్రము, జంగమోడ నీకు ఏ ఊరు దొరకలేదు వారి మా ఊళ్ళకే వచ్చినవా, మా రాజును కోరినవా అని అనరాని మాటలనంగా భర్తను నడి ఇంట్లో కూర్చుండబెట్టి ఓ రామో ఇద్దరు తల్లి బిడ్డలు అట్ల ఇంటికి వచ్చి కోతరంప తీసుకువచ్చి రంపకు కంకణం కట్టిరి. ఏ రామ రాఘవ రామ రామ,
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 అగో లోకమంతా చూడంగా,
ఏ రామ రాఘవ రామ రామ,
అగో తల్లి బిడ్డలిద్దరైనా,
ఏ రామ రాఘవ రామ రామ,
అగో తల్లి బిడ్డలిద్దరైనా
ఏ రామ రాఘవ రామ రామ,
నడి బాపట్ల రంప పెట్టిందో,
ఏ రామ రాఘవ రామ రామ,
బాపట్ల రంప పెట్టేనా,
ఏ రామ రాఘవ రామ రామ,
ఒక చెట్టును కోసినట్టుగా,
ఏ రామ రాఘవ రామ రామ,
ఒక మొట్టును కోసినట్టుగా
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు ప్రాణం అల్లదుడు
ఏ రామ రాఘవ రామ రామ,
చేతుల మీదానే అవ్వా,
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు ప్రాణం వల్ల తీసినారో, అయ్యో ముండ విల్లు పడ్డదమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ, ఏ రామ రాఘవ రామ రామ,
ఆగో సిరుసు అడ్డు పడ్డదమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
రాజు విల్ల విల్ల కొట్టుకొని
ఏ రామ రాఘవ రామ రామ,
ఆగో విడిసినాడు ప్రాణమైనా,
ఏ రామ రాఘవ రామ రామ,
ఇయ్యా విడిసినాడు ప్రాణమైనా.
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ,
ఏ రామ రాఘవ రామ రామ,
ఆ తల్లి సుభద్రదేవి
ఏ రామ రాఘవ రామ రామ,
భర్తాని కళ్ళ చూసిందో,
ఏ రామ రాఘవ రామ రామ,
అమ్మా భర్త వీణ ఒరిగనమ్మా,
ఏ రామ రాఘవ రామ రామ,
నాదరా ప్రాణనాదా,
ఏ రామ రాఘవ రామ రామ,
నాకు ఎన్నాడు తెల్లవారు,
ఏ రామ రాఘవ రామ రామ,
నాకు ఎన్నాడు పొద్దుకు,
ఏ రామ రాఘవ రామ రామ,
నువ్వు ఎంత చక్కటి వానివయ్యా,
ఏ రామ రాఘవ రామ రామ,
మనలే ఇద్దల్ల ఎడవాపినాడా,
ఏ రామ రాఘవ రామ రామ,
భర్త వీణ ఒరిగిందో అమ్మా.
ఏ
నాదా నీలారి నా బొట్టు నీళ్ళల్ల కలిపినవనాదా, నా బడ్డెడు పసుపు కుంకుమ నాదా, పాలెట్ల కలిపినవనాదా.
హా
ఐదో తనం పోయినాక ఆడదాని అంద ఉండేందుకు చంద ఉండేందుకు అన్నారు.
హా
సీరంతమైనాక సింగారవేల, భర్త వేనాక నాకు భాగ్యవేల, నామగుడు వేనాక నాకు మోక్షవేల.
హా.
ఎంత చక్కటి వానివయ్యా, మనల ఏ దేవుడు ఎడవాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా మరల ఏ దేవుడు వాకనా,
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు ఎడబాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు వాపెనా.
శుద్ధబావుల కాడ శుద్ధబావుల కాడ నువ్వు శుద్ధి పంగ సత్తి విన్నట్టాయన మనసుకు సపూరం అనిపించనా. ఓ నాదా, ఎంత చక్కటి వాడివయ్యా, మరల ఏ దేవుడు ఎడబాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు వాపెనా.
ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో లంక సిరి మేడల్ల ఒంటరిని చేసినావా, నా జంట వాసి పోతివా. ఓ నాదా, ఎంత చక్కటి వాడివయ్యా, మరల ఏ దేవుడి ఎడబాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు వాపెనా.
ఇద్దరము చూసేటి ఆ నిలువుట దాన్ని ఒక్కదాన్ని చూడమన్నవా, ఒక్కదాన్ని చూడలేను, నేను ఒంటరిగా బతకలేను.
అయ్యో,
ఓ నాదా, ఎంత చక్కటి వాడివయ్యా, మరల ఏ దేవుడు ఎడబాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు వాపెనా.
తోవంటి ఓ వంగ దారంటి ఓ వంగ అన్న ఎల్లలన్నారు, మరలాలు మోగలానలే అగో అన్న ఎల్ల కన్నను నాదా పిచ్చివో కూడుంటివి. ఓ నాదా, ఎంత చక్కటి వారివయ్యా, మరల ఏ దేవుడి ఎడబాపెనా.
ఎంత చక్కని వాడివయ్యా, మరల ఏ దేవుడు వాపెనా.
భర్త వీన ఒరిగి కలకల కలకల కన్నీరు వలిపింది.
ఆ
పట్నంలో ప్రజలు కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూస్తాండ్రు, మిగిలిన ప్రజలు మిద్దెలెక్కి చూస్తాండ్రు.
ఆ
అయ్యో పాపం, అయ్యో అయ్యో అని ఆ అటువంటి ఆత్మగల్ల శివన్నను తీసుకొని పోవంగ కోటి వేల మంది కొండంత బలగమంత వచ్చి
ఆ ఆ
గంత బలగాన్ని వాసి అందరి మనుషులు దోసుకున్న మహనీయుడు.
ఆ
ఆగో మంచి చెడు అనే రెండు అక్షరాలు తప్ప నీ వెంట వచ్చేదేం లేదు. లంగకు దొంగకు నూరెళ్ళావు సాటాయి నోరికే వరదావుసుంటదాట. ఆగో మంచోడు చచ్చిపోతే 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి ముఖం చూసి దానం ఏదాకుంటే స్నానం చేసేస్తారాట. లంగో దొంగో చచ్చిపోతే వాడు ఉన్నప్పుడు ఆయన మంచిగానే పోయిందన్న మాట అంటారు. మనిషి అటువంటి తదంతరము మంచి చెడు అనే తప్ప నీ వెంట వచ్చేదేమో లేదు. ఆనాడు దినమందు పట్నంలో ప్రజలు కన్నీరు తీయంగా అందరూ అనరాని మాటలు అంటండి. అయ్యలార మీరు ఎవరు ఆ జంగమయ్యను మాట అనుకుంటారు, మా ఇంటికి వచ్చిన అతిథి తను అని ఆ ఎడమ భాగం ఇంట్లో పెట్టుకొని కుడి భాగము శాఖ పాకాలు వేసి అన్నం వండి పెట్టి రామరామో.
వండి పెట్టినది రామ రామ.
అయ్యా ఓ జంగమయ్యా, దేవజంగమయ్యా,
ఓ సంగమయ్యా, దేవ సంగమయ్యా.
నా భర్తను కోసి కూరండి పెట్టిన స్వామి. నీ రోగం పోవాలనుకున్నా అటువంటి భర్త పెట్టాలి రామ రామనే రామ రామ.
రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
తినండి పెద్దాలారా సంగమయ్యా
నేనా
ఈరంటి పెద్దలారా సంగమయ్యా.
సంగమయ్యో ఓ పెద్దలారా,
రామ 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 రామ.
నువ్వు కోరిన కోరిక ప్రకారంగా నా భర్తను కోసి వండి కచ్చినా నా భర్త లేకుండా నాకొక్క బిడ్డ ఉన్నది.
బిడ్డ?
ఇక నాకు ఇంకేమో కావాలి తండ్రి, పట్నముల ప్రజలొక్క నాకున్నారు స్వామి.
అంతేనా?
నీ రోగం నయం కావాలి, నువ్వు బాగుపడాలి.
ఏ అయితే నీ భర్తను కోసి నాకు శాఖ పాకాలు వేసి అన్ని పెట్టినవా సుభద్రదేవి?
ఏయ్.
నీ భర్తను కోసి నాకు అన్ని పెట్టినవు, మంచిగానే ఉన్నది.
ఏయ్.
కానీ ఎందుకు వస్తుంది నీకు దుఃఖం?
నాకేం దుఃఖం అయ్యా, నాకొక్క బిడ్డ ఉన్నది.
ఏంది ఏడుచుకుంటా నాకు అన్నం పెడితే నాకు ఈ రోగం తక్కువ అయితే అదిరా?
ఎట్లా పెడితే ఏందో తినడానికి.
గట్ల కాదురా, భర్తను చంపుకొని నా బేటికి వచ్చి జంగమయ్యా నా భర్తను కోసిన తండ్రి నీకు శాఖపాకాలు వేసినని కిలకిల నవ్వుకుంటా తెచ్చి నాకు పెడితే ఆ తినే బుక్కెడు గొడపట్టు నవ్వాలా?
నీ మొదలు లంజగాడి మొగండి చంపుకొని గట్ల నవ్వుకుంటా తాదిరా.
కిలకిల నవ్వుకుంటా
నీకు ముత్తంత రోగం వచ్చి ముగుతాను, భర్త చచ్చిపోతే ఏడుతా నవ్వుతారా లంజగాడి.
అగో దానికి రోత పుట్టాలి, దానికి కోపం పుట్టాలి.
ఏడికెళ్ళి వచ్చినవరా నువ్వు? పెద్ద బిడ్డ వచ్చిన వచ్చినావు ఇట్లా.
సుభద్ర
ఏ రామభద్రున్నది ఇక్కడ
రామభద్రకు అగ్గి తగిలి నాశనమై బూడిదగి ఏడుసు రోగం తగిలిపోతుంది.
అస్సలే పోదు. రామభద్రం దాటరే సుభద్ర దగ్గరికి పోవాలి.
ఈ రామభద్ర పాడుగాను నువ్వెక్కడ మోపైనవే నాకు
ఏ లంచగాడిని పిల్లిని పోసిన కొడతా, నిన్ను పిల్లిని పోసినట్టు.
అంతేనా?
అవును
నీ గతి పాడుగాను కదరా, కొడతారే నన్ను నానే.
కొడతా.
ఈ బిడ్డ సుభద్ర
ఇప్పుడు నీకు రోగం తక్కువ మరి ఏం చేస్తాను అనుకుంటున్నావు నువ్వు?
బావి పని చేస్తాను అనుకుంటున్నావా, బస్సు నడుపుతాను అనుకుంటున్నావా?
బస్సు నడుపుతావా, బావి పని చేస్తావా, సర్కారీ టంచలు కడతావు ఇంకా నువ్వు?
నేను ఏదో ఒకటి బిడ్డ నీ భర్తను కోసి నాకు అండి పెట్టావు కదా, తినన్నంటవా?
తినవయ్యా.
శంకరుడు అనుకున్నాడు తినవ్వ కడుపు కాల కొయ్యవనంగానే భర్తను కోసింది, శాఖ పాకాలు వేసి నా ముంగట పెట్టింది. మరి రోగం వచ్చిందన్నమాట నిజమే, కొయ్యవన్నది నేనే, కోస్తా అన్నది కోసి నాకు వండి పెట్టింది. మరి మాంసము నేను తిన్నట్టే ఏంట లోకము నాకు రేపు ఏమని పాట పడతారు? రానున్న భూలోకం ముట్టన్నది, భూలోకం పెరగన్నది. ఎవరాల రాజుగాడు మంచిగా మటన్కి అలవాటైండు, చికెన్కి అలవాటైండు.
నా ఎవలాడకు దున్నపోతలు తెచ్చి కోస్తారు, ఎరకలోళ్ళు పందులు తెచ్చి పొడతారు. భగవంతా, ఇక నేను ఏం చేయాలి? నేను నీసు ముట్టనైతే కౌసు ముట్టనైతే, నాకు పాలాభిషేకమే, నాకు పూలాభిషేకమే భగవంతా. ఈ మాంసం తింటానే, తింటే బాధ ఉన్నది, తినకపోతే బాధ ఉన్నది. సోమవారం ఒక్క పొద్దు అంటారు, కోడిని కోసుకొని తింటారు. నేనేం చెయ్యాలి? తిందురా నాకు చెడ్డ పేరు వస్తుంది, తినకపోతే మాట పోతుంది. గొర్రెల బండారు బట్టి శంకరుడు మాంసంబు మాయ వేసేసాను. ఏ మాంసంబు మాయ వేసేసేనా? ఎప్పదోల శంకరుడు ఏర్పడైండు, మాంసం మొత్తం మాయం చేసిండు భగవంతుడు. ఏర్పడగుంట దేవుడు ఏర్పడగుంట కూర్చొని ఉన్నాడు మా ఎల్ల సంగమయ్యా. ఏలు బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ, ఏ బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ. సుభద్రదేవి, నీ భర్త మాంసం తింటే నా రోగం తక్కువ కాలే బిడ్డ.
అయ్యయ్యో పెద్దలారా, నా భర్తను కోసి ఎండి పెడితే నీ రోగం తక్కువైతా.
నీ భర్త యొక్క మాంసం నేను భుజించిన నా రోగం తక్కువ కాలే.
నీ పిల్ల ఉండవయ్యా బంగారావతం రాదు తప్పిత్తి కదరా, అట్టట్టిగా తప్పిత్తి కదరా.
గట్టిగా.
చచ్చిపోకట కాదే. మొదటి కోరిక లోపల నీ భర్తను కోసినవు, నాకు ఇంకొక వరం ఉన్నది కాద బిడ్డో బిడ్డో. ఇంకా రెండు వరాలున్నాయి. రెండో వరము లోపల తిన్న వద్ద వాడిస్తా. ఆడది భర్తను చంపు అంటే చంపుతుంది, కానీ కడుపులో పుట్టిన బిడ్డ అయినా కడుపులో పుట్టిన కొడుకు కాలుకు పోటలు తాగితే తల్లి తట్టుకోదు, ఏ తల్లి తట్టుకోలేదు, ఏ తండ్రి తట్టుకోడు. రెండో వరము లోపల దీని బిడ్డను కోరుతా. దీనికి రేషం వస్తుంది, దీనికి రోత పుడుతుంది. కోపానికి వచ్చి ఒక్క మాట అంటే దీని భర్తను లేపు దీని చేతిలో పెట్టి నేను పార్వతమ్మ దగ్గర నా బింకం చూపిస్తా. ఓ బిడ్డ సుభద్రదేవి, మొదటి వరము లోపల నీ భర్తను కోసి నాకు శాఖ భాగాలు వేసి పెట్టినవు. నా రెండో వరం అడుగుతున్నా కాదు బిడ్డో బిడ్డో. రెండో వరము ఏంటిదంటవా? నేను పుట్టినే కుష్టాలు రోగంతో పుట్టిన, కుష్టాలు రోగంతో పుట్టిన కాడికెళ్ళి నాకు సంబరం లేదు, సంతోషం లేదు. ఇప్పుడు అప్పుడో రేపో మాపో అయితే చచ్చదందుకున్నా, రేపు నన్ను అవతలకో ఇతలకో తీసుకుపోయేటందుకు నాకు పెళ్ళం అనేది ఉండద్దా? ఈ దేక్కుంటా దేక్కుంటా ఉక్కుంటా ఉక్కుంటా పోతే నాకు పిల్లనెవరియ్యాలే? ఎవరి ఇంటికన్నా పోయి ముసలోని పిల్లలు తూకుంటారా?
చెప్పు పట్టి కొడతారు.
ఎడమకాలు చెప్పు మరేసి కొడతారు, చీపిరితోటి కొడతారు.
ఉన్న పనులు మొత్తం వచ్చిపోతుంది.
నాకు ఈ రోగంతో పోతే వాళ్ళ పిల్లలు ఇస్తారా? అందుకొరగాని నీ ఏడెళ్ళ బిడ్డనమ్మా నా బిడ్డో,
నీ ఏడెళ్ళ బిడ్డనమ్మా నా బిడ్డ,
నీ ఏడెళ్ళ బిడ్డనమ్మా సుభద్ర,
నీ ఏడేళ్ళ బిడ్డనమ్మా సుభద్ర,
ఇక నాకిచ్చి పెళ్లి కాదు సుభద్ర,
నాకిచ్చి పెళ్లి కాదు సుభద్ర,
నువ్వు పెళ్ళన్నయ్యవాలే సుభద్రో.
పెళ్ళి సుభద్ర.
సుభద్ర, నీ ఏడేళ్ల బిడ్డను నాకిచ్చి పెళ్లి చేస్తే నేను పరిణయం అంటే నేను పెళ్లి చేసుకుంటా సుభద్ర.
ఏ
అయ్యా, అర్ధరాజ్యం ఇత్తరు అనుకున్న కోరితే కొంత రాజ్యం ఇత్తరు అనుకున్నా. నా ఏడళ్ళ బిడ్డ శివజ్యోతి లంగ కట్టుకుంటే జాకెట్ తొలగరాదు, జాకెట్ కట్టుకుంటే లంగ తొలగరాదు.
భుజాన్ని బలవంత బలవంత.
ఆకుసాటు పిందనయ్యా,
ఏ ఆకుసాటు
ఆకుచాటు బిడ్డనయ్యా,
ఆకుసాటు పిందనయ్యా,
ఆకుచాటు బిడ్డనయ్యా,
అయ్యో తల్లి సాటు బిడ్డనయ్యా,
తల్లి చాటు బిడ్డనయ్యా,
తల్లి సాటు బిడ్డనయ్యా.
తల్లి చాటు బిడ్డనయ్యా.
పరమేశ్వర
జన్మించంగా ఏడళ్ళ నా బిడ్డ ఎడమ కూడి
అవును,
బిడ్డకు ఎడవ
ఎడమ కూడి తెలవబోదు,
ఎట్ల నీవు కోరినావు నానా,
ఎట్ల నీవు కోరినావు నానా,
ఎంత మాట పలికినావో
ఎంత మాట పలికినావో,
ఏడల్లానే శివజ్యోతినైనా
ఏడెళ్ళానే శివజ్యోతినైనా.
కళ్యాణ వాడతనన్న మాట నీ నోటికి వచ్చింది నాయనా.
అవును బిడ్డ, అవును, నీ బిడ్డను చేసుకో.
ఏము తెలవాని బిడ్డనయ్యా,
ఏమి తెలవాని బిడ్డనయ్యా,
ఏ
ఎట్ల పెళ్లి ఎత్తునారా,
ఎట్ల పెళ్ళి చేస్తున్నారా,
కోరినట్టి కోరికలు
కోరినట్టి కోరికలు
ఎట్ల కూడా నెరవేర్చవాలే.
ఎట్ల కూడా నెరవేర్చవాలే.
రామ రామ రఘురామదేవా.
రామ రామ రఘురామ దేవా.
అయ్యా, నా ఏడళ్ళ బిడ్డకి ఏం తెలుసు అయ్యా?
ఏ
నీకు ఏమో తెలిస్తే తెలియకపోతే నువ్వు ఇచ్చి చేస్తావా చెయ్యవా? చెయ్యాలొక్క మాటను నాతో పట్టుకొని నేను పోతా. నిన్ను పోలేదు, నిన్ను నేను కొనలేదు, నన్ను నువ్వు కొనలేదు బిడ్డ.
ఏ పీకు పీకురా పీకురా, నువ్వు పీకు, నీ పెళ్ళ ఉండవాయా, ఎట్లా తయారైనవరా నువ్వు?
లంజమ్ముంటా నువ్వేమొచ్చివే?
ఏ రామభద్ర,
రామభద్రకు అగ్గిదాలికి నాశనమై బూడిద అయిపోతుంది.
నిన్న అగ్గిదగ పెట్టింది నేను చావరా, నీ దినాల కూడా తిన్నాకనే నేను చస్తా.
నా దినాల కూడి తిన్నాక నీ మీ కుక్కి ఇప్పుడు తావదిరా, ఇంకెంతమంది దినాల కూడి తినాలి.
ఎవరు ఎవరు తింటున్నా వాళ్ళ కిరక,
ఈ సమ్మక్క అయితేగా పెద్దమ్మ కొలుపులుగా మీదకు పోతే ఇటు ముఖాన్ని రాని.
ఇక అటే ఇల్లు కట్టుకో.
ఈ అటే ఇక బేస్తారం మొదలు పెడితే మళ్ళీ ఉగాది రాకిటి ముఖాన్ని రాను.
అయితే కానీ ఏడేళ్ల పనులను నీకు పెళ్లి చేత చేసుకుంటావా?
చేసుకుంటా, మారేజ్ చేసుకుంటా.
నన్ను చేసుకోరా, నన్ను ఇంత చేసుకో దొరసాని.
ఛీ చి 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 చి, నువ్వు వద్దు.
అరే నాకు కూడా ఎవరు లేరురా,
నువ్వు పాపాతురాలు, నేను పాపాతురాలు పెళ్లి చేసుకోను.
నన్ను చేసుకుంటే కొడుక నేను తలకాయ బొక్కనే కలుపుతా.
నన్నా నువ్వా సుభద్ర?
అవు ఏ పక్క కా పక్క వీకుతా.
సుభద్ర, నీ బిడ్డనిచ్చి పెళ్లి చేస్తావా చెయ్యి, లేదంటే వెళ్ళిపోతా.
ఏ రామభద్ర, ఏ
అయ్యా
పీకు బీగో ఏం చేస్తావు నువ్వు ఉండి?
వెళ్ళిపోకు నాన్న. బిడ్డలారా,
ఓ
అమ్మా,
దాసులారా, ఆ జంగమయ్య కోరిన కోరిక నెరవేర్చుతని.
ఏమిటి మన జ్యోతావు ఎక్కడా నలవకపోవడం ఎక్కడా గాలికి పెళ్లి చేస్తావా?
చి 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 చి, నా ఇజ్జత్
గాలి చెప్పు, అసలు చెప్పు కూడా అక్కడ రాదు, చెప్పు కూడా పెట్టేది.
నా ఇజ్జత్ పోతుంది. మీరు ఏమంటే బతకనే నేను మందాయి సత్తా. చి
నా కాలు చెప్పు లేకుండా నీ ముఖం
చి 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 చి, గిన్ని మాట్లారా ఎవడాల రాజుగారి గిన్ని మాట్లారా భగవంతా.
ఏమిటికి అక్కడికి వస్తావు నువ్వు?
సుభద్ర ఇత్తాయి.
నువ్వు చేసేది చక్కని పని అని ఇచ్చే ఇజ్జత అనిపిస్తాను నీకు మాట అంటే ఇజ్జత్ నువ్వు ఇంటికానే ఉండు.
చిచ్చి చిచ్చి చి, చలికి గిద్ద దూరం వస్తావా? ఇంటికన్నా సావక పొలాన్ని మంచాలకు ఎందుకు రా ఊళ్ళో పోయి వస్తాను అంటారు. ఇక ఏమో రావాలి.
నీళ్ళు నీళ్ళు
ఈ ఊషన్న పల్లె కన్నా వాళ్ళు వచ్చిన లేకపోతే రాపోదు.
బావి మత్తడి పడుతుంది మోటార్ యొక్క.
ఏంటంటావు? ఊషన్న పల్లె కన్నా వచ్చిన లేకపోతే రాపోదురా.
కాలనీలో కాబట్టి ఫుల్.
సరే సుభద్ర, నీ బిడ్డను తీసుకొచ్చి నాకు ఇష్టం అంటే నేను చేసుకున్నా, లేకపోతే చేసుకోను.
ఏయ్
సరేనయ్య ఓ జంగమయ్య, రెండో వరము లోపల నా బిడ్డనిచ్చి నీకు పెళ్లి చేస్తా నాన్న.
మళ్ళీ ఇట్ట ఇట్టారా?
ఇస్తావే, చేస్తావా? భగవంత, ఇది నాకు ఎక్కడ దొరికింది నాయన? ఇది నన్ను చంపరాకపోయేటట్టే లేదు, ఇది నా సాగు కూడా తినదట్టే ఉన్నది. నేనేమి చేతు రామా దీనా జనాభి రామా, నేనేమి చేతు రామా. పార్వతీ నీ బూరెలు పాడుగాను. దీనా జనాభి రామా, నేనేమి చేతు రామా, ఇది నా సావు పోయినా. తానెల్లునుందో మకరి పోనివ్వరాయ మరలి, తానెల్లునుందో మకరి. నేనేం చేయాలి? సూర్యోదయం బదైనా కార్యంబు ఇది మేలగును, సూర్యోదయం బదైనా కార్యంబు అది మేలగునా, సూర్యోదయం బదైనా. పార్వతి ఎంత పని చేతివే, నీ బూరెలు బుడ్డిపోను, నీ గార
నీకు గీకిచ్చులేరా గుండు మెత్తగా తయారు పెట్టుకుని ఉండవచ్చు అక్కడ.
మంగళోని తయారు పెట్టిందంట. అంతేనా? నా గుండెకి ఇక్కడ తప్పదా?
నువ్వు పోసిన గీకుడు నీ గుండు గుండు
అంతేనా?
అయ్యా
గీకుడే నీ మీద పొరికేసి కాలపెట్టారు.
సుభద్ర,
ఏ
ఏందయ్యా?
నీ బిడ్డను తీసుకెళ్ళి ఇష్టమంటే చేసుకుంటా,
అయితే నా బిడ్డ నీ దగ్గర తీసుకొచ్చి
అంటే ఇక నీ సోకు ఇష్ట ఇష్టాలు తెచ్చుకున్నా
ఇష్టం లేని పెళ్లి చేసుకుంటా. అర్ర గాడిది
ఇంకా నీ అందానికి ఇంకొక సంవత్సరం 2
మళ్ళా తర్వాత
రా.
సంవత్సరం
తర్వాత పెళ్ళి అయినాక ఊ నాకద్దు, ఆ నాకద్దు, ఈయన మీద పురుగులు ఉన్నాయి, ఈ దగ్గర మహిళలు ఉన్నాయి, వాసన వస్తుందంటే నేను బిడ్డ రాకపోతే అవ్వను పట్టకపోయే రకం నాది.
మహిళలు మహిళలు
బిడ్డ రాకపోతే అవ్వను పట్టకపోయే రకం నాది.
నీ పిల్ల మునవే కాదు.
నీ వయసు ఎంత ఉంటారు ఇప్పుడు అందాదా?
99 year is 1 year dead.
అంటే ఏంటి?
99 year is 1 year dead.
English వాళ్ళు పుట్టినావా నువ్వేమన్నా?
అరే అన్ని భాషలు చెప్పాలరా. 99 ఏళ్ళు నిండినాయి, ఇంకొక సంవత్సరంలో అయితే మరగాసాల.
ఒక్క సంవత్సరానికి చచ్చిపోయాడు అనేవాడు నీకు పెళ్ళి ఎందుకురా?
అగో ముసలోడికైనా పెళ్ళి ఉండదురా.
అట్టిగా పోటీ జీవితం నాశనం చేస్తావా? ఏ ఏ రామభద్రులు ఉన్నది ఇక్కడ.
సుభద్ర!
బిడ్డలారా, నా బిడ్డలు అడుగు.